ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం, ఒక మంచి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అందుకే వీడియో తమ్మునేల్ పైన మనకి ముందు మాట సక్సెస్ ఒక బాట ఎస్ఎస్ స్మార్ట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎస్ ఫ్రెండ్స్, SS mart అనేది ఒక న్యూ స్టార్టప్ కంపెనీ. చెప్పుకుంటే ఇది two thousand eighteen started company. But ఈ కంపెనీకి రిచ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అన్ని లీగాలిటీస్తో కూడిన ఒక బలమైన సెక్యూరిటీ ఉంది. కాబట్టి మనం హ్యాపీగా ఈ ఎస్ఎస్ స్మార్ట్ అవకాశాన్ని తీసుకొని దీంట్లో మనం per day twenty two thousand five hundred రూపీస్ని earn చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. సింగిల్ ఐడి పైన మంచి ప్రోడక్ట్ ఉంది, మంచి ప్లాన్ ఉంది, ఈజీ ప్లాన్ ఉంది. అదేవిధంగా మంచి అవార్డ్స్, రివార్డ్స్, అచీవ్మెంట్స్ ఉన్నాయి. ఇంకా మరిన్ని ఏదైతే మనకి డెవలప్మెంట్కి ఏదైతే కావాలో, మనకి ఏం కావాలో ప్రతిదీ కూడా ఇంప్లిమెంట్స్ తర్వాత విత్ ఇన్ షార్ట్ టైంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని, అవకాశం రావడం గొప్ప విషయం కాదు, అవకాశాన్ని ఎవరైతే వెంటనే అందిపుచ్చుకొని ఫ్రంట్ లైన్లో ఎవరైతే నిలబడతారో, ఎవరైతే కష్టపడి పనిచేసి టీమ్స్ని తయారు చేసి డెవలప్ కావడానికి ఒక ముందడుగు వేస్తారో వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వటానికి కంపెనీ రెడీగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా వెంటనే కాంటాక్ట్ అయ్యి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. అందరికీ ఆల్ the best అండి. నా పేరు T S R. My mobile number is seven zero three two zero one eight four six one. ఇమీడియట్గా కాల్ చేయండి. ఈ స్టార్టప్ కంపెనీలో మీరు స్టార్ట్ అయ్యి దినదిన ప్రవర్ధమానమై డెవలప్ అయి మీరు ఎంతో ఎత్తుకు ఎదిగి per day twenty two thousand five hundred rupees నుంచి పెర్ డే వన్ ల్యాక్ తీసుకునేలాగా ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలి. మీ సక్సెస్ విషయంలో మీ వెంట ప్రతి అడుగు మేము తోడుంటాం. మీకు మంచి సర్వీస్ ఇస్తాం, మీకు మంచి సపోర్ట్ ఇస్తాం. కాబట్టి friends, my dear friends, contact immediately. My mobile number already mobile number నేను స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ థంబ్నెయిల్ పైన. అందరూ కూడా కాంటాక్ట్ చేసి త్వరగా అప్రోచ్ అయ్యి మీరు వెంటనే మీ ప్లేస్మెంట్ని సెట్ చేసుకోవాలండి. ఓకేనండి, అందరికీ ఆల్ the best అండి. Thank you, bye, I love you.